చంటి అంటాడు సో అక్కడ గుండమ్మ వాళ్ళతో అందరితోని, మేడం ఇంతకుముందు మా మమ్మీ మిమ్మల్ని పల్లవిని కాలేజ్ నుంచి పంపించేయాలని చాలా చూసింది, కానీ మీరు అదంతా మనసులో ఏం పెట్టుకోకుండా కాలేజ్ పరువుని, మా కుటుంబం పరువుని, ఇక స్టూడెంట్స్ జీవితాలు అందరినీ మీరు దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కాపాడారు, నిజంగా చాలా గ్రేట్ మేడం అని చెప్పి అలా మెచ్చుకుంటూ ఉంటాడనమాట చంటి. ఇందులో నాదే ఉంది, నేను జస్ట్ పల్లవికి హెల్ప్ చేశాను, ఇదంతా చేసింది పల్లవియే కదా, పల్లవికి ముందుగా కనుక ఇన్ఫర్మేషన్ తెలియకపోతే నేను కూడా ఏం చేయగలిగేదాన్నే కాదు, పల్లవి తెలుసుకొని నాకు చెప్పడం వల్ల ఇద్దరం కలిసి అలా వెతకబట్టి ఇంకా అంతా కుదిరేసరికి అలా అయింది, లేదంటే నిజంగానే నువ్వు చెప్పినట్టు కాలేజ్ పరువు పోయేది, స్టూడెంట్ జీవితాలు నాశనం అయ్యేది, ఇదంతా పల్లవికే క్రెడిట్ దక్కాలి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక చరణ్ పల్లవి దగ్గరికి వచ్చి, పల్లవి నిజంగా నువ్వు చాలా మంచి పని చేసావు, నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే, అసలు నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం, అలాంటిది మా అమ్మ పరువు కనుక ఈరోజు ఈ రకంగా పోయి ఉంటే మాత్రం నేను బ్రతుకుండేవాడిని కాదు, నువ్వు ఒక రకంగా మా అమ్మ పరువుని నా ప్రాణాన్ని కూడా కాపాడావు పల్లవి, నిజంగా నిజంగా అని చెప్పి పల్లవిని హక్ చేసుకొని thanks చెప్తూ ఉంటాడు. నీకు ఏం చేసినా తక్కువే పల్లవి, ఒక మాట చెప్పు, ఇంతకీ ఇదంతా ఎవరు చేశారు ఏంటనేది నీకు తెలుసా, నువ్వు చెప్పు వాళ్ళ పేరు, నేను ఇప్పుడే అసలు మా అమ్మ పరువు తీయాలని చూసిన వాళ్ళని బ్రతకనివ్వను, వాళ్ళని చంపైనా సరే నేను జైలుకి వెళ్తాను అని చెప్పి అలా చరణ్ ఆవేశంగా చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, లేదు ఇదంతా చేసింది ఝాన్సీదేవి అని ఆవిడెవడో ఉన్నారు, ఇక ఆవిడ పేరు చెప్పానంటే ఇక చరణ్ ఆవేశం చూస్తూ ఉంటే నిజంగా ఆ పని చేసేలాగే ఉన్నాడు, లేదు నాకు తెలియదని చెప్తాను, ఎందుకు వచ్చింది పోలీసులు చూసుకుంటారు అని చెప్పి పల్లవి ఇక బయటికి, లేదు చరణ్ ఎవరు చేశారనేది నాకు తెలియదు, అయినా మేడం ఏమి ఊరుకోరు కదా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి పోలీసులు చూసుకుంటారులే ఎవరైతే చేశారో వాళ్ళ సంగతి అని చెప్పి పల్లవి చెప్పడంతో ఇక అప్పుడు అక్కడ ఉన్న సుమలత, సరే అయితే నేను పోలీస్ స్టేషన్లో ఎలాగైనా కంప్లైంట్ ఇస్తాను కాబట్టి మీరేం వరీ అవ్వకండి, ఓకే క్లాస్ టైం అవుతుంది వెళ్ళండి అని చెప్పి అందరికీ చెప్పడంతో స్టూడెంట్స్ అంతా ఎక్కడికక్కడ వెళ్ళిపోతారు. ఇక పల్లవి అక్కడే నుంచి ఉంటుంది, అక్షత అక్కడే నించుని, ఇక అక్షత అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవిని, కానీ ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మరోపక్క భువన ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది, నన్ను కాపాడాడు చరణ్, కానీ ఆ చరణ్ ఏమో అటు చూస్తే ఆ సుమలత కొడుకు అయిపోయాడు, అసలు నేను ఇష్టపడుతున్నాను, తొలి చూపులోనే చరణ్ని ఇష్టపడడం స్టార్ట్ చేశాను, అటు చూస్తే ఆ దేవుడు ఎందుకు మా మమ్మీ ఎనిమి కొడుకుని చేశాడు, ఏమీ అర్థం కావట్లేదు. అటు చూస్తే సుమలత ఆంటీ ఏమో చాలా రైవల్ అయిపోయింది మా మమ్మీకి, ఇప్పుడు నేను ఇవి చరణ్ ఇష్టపడుతున్నానని తెలిస్తే ఎలాగా, ఏం చేయాలి అని చెప్పి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట భువన. అప్పుడే ఇక వస్తుందన్నమాట వాళ్ళ ఇంటికి పల్లవి. ఇక పల్లవిని చూడగానే ఇక రోడ్డు మీద ఆ వెజిటబుల్స్ ఆవిడతో గొడవపడి నాకు డబ్బులు ఇప్పించింది ఈ పిల్లే కదా అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. హే నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతుందన్నమాట భువన. నువ్వేంటి ఇంట్లో, ఓ కొంపతీసి నువ్వే ఝాన్సీదేవా ఏంటి అని చెప్పి పల్లవి అడుగుతుంది. నేను కాదు, మా మమ్మీ ఝాన్సీదేవి, అయినా మా మమ్మీని పేరు పెట్టి పిలుస్తున్నావు నిన్ను అని చెప్పి పల్లవిని చెంప మీద కొట్టబోతూ ఉంటుందన్నమాట భువన. ఏంటి అని చెప్పి భువన చేపట్టుకొని ఇరిపేస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా ఉందా, ఒక్క గుద్దు గుద్దేనంటే అరగుద్దుగే చచ్చిపోతావు, అసలు ఈ షాట్ నీకు ఆ రోజు రోడ్డు మీదే పడాలి, మిస్ అయిపోయింది, వదిలితే ఇప్పుడే పడుతుంది నీకు అని చెప్పి అలా బెదిరిస్తూ ఉంటుందన్నమాట పల్లవి భువనని. ఎవతివే నువ్వు, నా ఇంటికే వచ్చి నా కూతుర్ని బెదిరిస్తున్నావు అని చెప్పి ఝాన్సీదేవి మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. ఇంతకీ నువ్వెవరు అని చెప్పి అడుగుతుందన్నమాట పల్లవి. ఇక అప్పుడు ఝాన్సీదేవి వచ్చి సోఫాలో కూర్చొని, నా హోదా నా స్టైల్ చూస్తే నీకు ఇంకా అర్థం కావట్లేదా, నేనే ఝాన్సీదేవినని అని చెప్పి అనగానే, అదే బాగా పొగరు పట్టుకుని కొట్టుకుంటున్నారు, అసలు V3 కాలేజ్లో ఎందుకు డ్రగ్స్ పెట్టించారు, ఏం పని మీకు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మా మమ్మీ డ్రగ్స్ పెట్టించిందని నీకెలా తెలుసు, అయినా ఏంటి ప్రూఫ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను V3 college స్టూడెంట్ని అని చెప్పి అంటుందన్నమాట అటు పల్లవి. ఓ నేనే, అవును నేనే పెట్టించాను డ్రగ్స్, అయితే ఏంటి ఇప్పుడు ఏం చేస్తావు, అయినా వాళ్ళ టైం బాగుండి అక్కడ ఎవరో ఆ డ్రగ్స్ని తీసేశారు, లేదంటే నా ఈ పాటికి కాలేజీ నామ రూపాలు లేకుండా పోయేది అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీదేవి. ఏంటి అంత సింపుల్గా చెప్తున్నావు, నీకు సుమలత మేడంకి ఏంటి గొడవ, ఏంటి కక్ష, ఎందుకు ఇదంతా చేయడం, ఆవిడ పరువు తీస్తే నీకేమొస్తుంది అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఆవిడ నాకు ఎదురొచ్చింది, ఆవిడకి బుద్ధి చెప్పడానికి ఆవిడ కాలేజీ లేకుండా చేద్దాం అనుకున్నాను అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీదేవి. ఇటు పక్కన భువన అయితే, మా మమ్మీ ఈ కాలేజ్ అన్ని సిండికేట్స్కి తనే 10 ఇయర్స్గా హెడ్, ఇప్పుడు ఆవిడ ఎలక్షన్స్ పెట్టి పోటీ చేసి మా మమ్మీకి ఎదురు రావాలనుకుంది, మా మమ్మీ ఈగో హర్ట్ అయింది, అందుకే ఆ కాలేజ్ని లేకుండా చేయాలనుకుంది అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది భువన. మీరు బాగానే ఉన్నారు, మీ కోపం వస్తే ప్రైవేట్గా ఇంకేదైనా పర్సనల్గా చూసుకోవాలి, కానీ ఇలా కాలేజ్ స్టూడెంట్స్ భవిష్యత్తు మీద ఇలా ఏమైనా చేస్తే ఏమన్నా ఉందా? అసలు మీరు చేసిన పనికి నిజంగా ఈరోజు డ్రగ్స్ దొరుకుంటే ఆ కాలేజ్లో స్టూడెంట్స్ సంగతి ఏంటి, మాలాంటి స్టూడెంట్స్ సంగతి ఏమైపోవాలి, వాళ్ళ ఫ్యూచర్ ఏమైపోవాలి, వాళ్ళు వేరే కాలేజ్లో జాయిన్ చేసుకోరు, వాళ్ళు ఎటు వెళ్ళాలో అర్థం కాదు, ఇంతమంది ఏమైపోయేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. వాళ్ళు ఏమైతే ఏంటి, నేను నా గురించి మాత్రమే ఆలోచిస్తాను అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీదేవి. నీ గురించి నువ్వే ఆలోచించుకుంటావే, నీకు అసలు సిగ్గు లేదు బుద్ధి లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడైతే ఆ సుమలత మేడం నన్ను ఏం చేయగలదు, అయినా నేను ఇప్పుడు ఊరుకుంటానా ఏంటి, ఇప్పుడు డ్రగ్స్ ఇలా ఆవిడ టైం బాగుండి దొరకలేదు, నేనెందుకు ఊరుకుంటా, ఇది కాకపోతే ఇంకోటి ఏదన్నా చేస్తాను అని చెప్పి అంటుంది ఝాన్సీ. అసలు ఇంకోటి చేస్తానని చెప్పి ఎంత ఈజీగా చెప్తున్నావు, నీకు సిగ్గులేదు అని చెప్పి అనగానే, అసలు ఎవరివే నువ్వు అని చెప్పి అంటుంది. చెప్పా కదా V3 student అని. ఇటు భువన అంటుంది, నువ్వు ఎవరివైనా సరే మా మమ్మీ ముందు తగ్గాల్సిందే, మా మమ్మీ అంత డేంజరస్ అని చెప్పి అనగానే, ఎవరైనా అవని మీ మమ్మీ, నేను మీ మమ్మీకి పోలీసుల సహాయం, వాళ్ళ సహాయం, వీళ్ళ సహాయం కావాలేమో, ఇక్కడ నాకు నేనే సైన్యం, నాకు నేనే ధైర్యం అని చెప్పి అనగానే, మీ సుమలత మేడంని ఏం చేస్తానో చూడు అని చెప్పి అసలు ఆ సుమలత కాదు, సుమలతకి కొడుకున్నాడు చరణ్ అని. ఆ చరణ్కి ఆ సుమలతకి బుద్ధి చెప్తాను చూడు. అసలు మెయిన్గా వాళ్ళ అమ్మకి తెగ సపోర్ట్ చేస్తున్నాడు ఆ చరణ్. ముందు వాళ్ళ కొడుకుని లేపేయాలి అని చెప్పి ఏం చేస్తానో చూడు వాళ్ళ కొడుకుని అని చెప్పి ఝాన్సీదేవి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, చూడు సుమలత నువ్వు గంగలో దూకుతారా దూకండి, మీ ఇద్దరు ఏదైనా పడండి, చరణ్ జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి పల్లవి అంటుంది. ఆ నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని అందరూ ఎలా చూసారో నన్ను అలా చూస్తారు చరణ్ జోలికి వస్తే. అసలు చరణ్ జోలికి రావాలంటే ముందు మీరు నన్ను ఎదుర్కోవాలి, ఖబర్దార్, మీరు చరణ్ జోలికి వస్తే మాత్రం ఊరుకునేదే లేదు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఝాన్సీదేవి అంటుందన్నమాట అక్కడున్న భువనతోని, అసలు ఈ అమ్మాయి ఎవరు ఆ చరణ్ జోలికి వస్తే ఊరుకోను అంటుంది, అసలు చరణ్కి తినికి అంత ఏముంది మధ్యలో, తంత కన్సర్న్ ఏంటి చరణ్ మీద, ఏదో ఉంది, అదేంటో కనిపెట్టాలి అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీదేవి భువనతోని. ఇక భువన కూడా అదేంటి చరణ్ మీద అంత కన్సర్న్ చూపిస్తుంది పల్లవి, ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క పల్లవి ఇంటికి వెళ్ళి ఒకతే కూర్చొని ఇక ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి చరణ్ గురించి. ఇక చరణ్ ప్రేమలో మునిగిపోయి చరణ్తో గడిపిన క్షణాలన్నీ తలుచుకుంటూ ఆనందిస్తూ ఉంటే ఇక పల్లవి దగ్గరికి వస్తాడనమాట చరణ్. హలో, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, ఏంటి డల్గా ఉన్నావు అని చెప్పి చూస్తాడు. ఏమీ లేదు అని చెప్పి పల్లవి అంటుంది. ఇక పల్లవిని పట్టుకొని చూడగానే, ఏ నీకు జ్వరం వచ్చింది, కొంచెం ఫీవర్గా ఉన్నట్టుంది బాగానే, డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి చరణ్ అంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటి అవసరం లేదు, ఏమైనా ట్యాబ్లెట్స్ అయినా తీసుకొస్తాను, మళ్ళీ ఫీవర్ వచ్చి ఎక్కువైపోతే ఎలా రేపటికి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏంటి ఫీవర్ ఎక్కువై రేపు మీ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, ఏమైపోతానా అని చెప్పి కన్సర్న్ చూపిస్తున్నావా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేను నీకు మరీ అంత చండాలమైన థింకింగ్తో ఉన్నానని నీకు అనిపిస్తుందా అని చరణ్ అంటాడు. ఏదో కన్సర్న్ పోన్లే, మా ఇంట్లో ఉంటున్నావు, హెల్త్ చూసి ఇప్పుడు నీకు బాగాలేని తెలిసి కూడా నేను అలా ఎలా పట్టించుకోకుండా ఉంటాను, అందుకే ట్యాబ్లెట్ అయినా వేసుకో తెస్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి ట్యాబ్లెట్ ఏం అవసరం లేదులే కానీ నీ చేత్తో కాఫీ కప్ పెట్టుకొని తీసుకొని రా అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. కాఫీయా, నా కోసం నేనే పెట్టుకోలేదు, మా అక్కకి చెప్తాలే అనగానే, మీ అక్క అయితే ఏం అవసరం లేదు, నువ్వు పెడితే తాగుతాను అనగానే, అంత సీన్ లేదులే అమ్మా, నువ్వు ముసుగు తన్ని పడుకో అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సరే అని చెప్పి ఇక పల్లవి కూడా అలిగి పడుకుంటుంది. ఇక అప్పుడు చరణ్ అనుకుంటాడు వెళ్తూ వెళ్తూ, పాపం పల్లవి ఈరోజు కాలేజ్లో మా కాలేజ్ పరువు కాపాడింది, మా అమ్మ కాపాడింది, ఇప్పుడు మా అమ్మకి ఏమైనా ఉంటే నిజంగా నేను తట్టుకోలేని వాడిని కాదు, తను జస్ట్ కాఫీయే కదా అడిగింది, వెళ్ళి కాఫీ పెడితే పోలా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టడానికి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా ప్రసూనాంబ అక్షిత వెళ్తూ ఏం చేస్తున్నాడే వీడు అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక లోపల ఉన్న శాన్విని కూడా పిలుస్తుంది అక్షిత, ఏం చేస్తున్నాడు చరణ్ కిచెన్లో అనగానే ఇక ముగ్గురు వస్తారనమాట. ఇటు అక్షిత, శాన్వి అలాగే ప్రసూనాంబ వచ్చి ఏం చేస్తున్నావు చరణ్ ఇక్కడ అనగానే, ఏం లేదక్క పల్లవికి కాఫీ పెడుతున్నాను అనగానే, ఆ పల్లవికి నువ్వు కాఫీ పెట్టడం ఏంట్రా అని చెప్పి అనగానే ఇటు పక్కన బామ్మ కూడా, నీకు అదేంటి బాబు నీ కాఫీ తాగాలంటే నన్ను అక్షితనో లేకపోతే మీ అక్కను అడగాలి, ఆయన పల్లవి కోసం నువ్వు కాఫీ పెట్టేదేంటి అని చెప్పి అడుగుతుంది ప్రసూనాంబ కూడా.
నాకు పెడితే తప్పే ఉంది, తనకి ఒంట్లో బాగలేదు అందుకే కాఫీ పెడుతున్నాను అని చెప్పి అనగానే ఈ లోపల అక్కడికి బామ్మ అలాగే చంటి కూడా వస్తారు. పెడితే తప్పే ఉంది, తనకి ఒంట్లో బాగలేదని చెప్తున్నాడుగా చరణ్ అనగానే తప్పేం లేదని చెప్పి చంటి కూడా చెప్తూ ఉంటాడు. మమ్మీ మమ్మీ అని చెప్పి శాన్వి పిలవడంతో నీ సుమలత కూడా వస్తుంది. ఏమైంది, అందరూ కిచెన్లో ఉన్నారేంటి అనగానే అటు చూడు మమ్మీ, అసలు వీడు పల్లవి కాఫీ పెడుతున్నాడు అని చెప్పి శాన్వి చెప్తుంది. నువ్వు తనకి కాఫీ పెట్టడం ఏంట్రా, తన సంగతి ఏదో తను చూసుకుంటుంది కదా, తన గురించి పట్టించుకోవాలా ఏంటి అని చెప్పి అంటుందన్నమాట సుమలత. అప్పుడు చరణ్ అంటాడు, అదేంటి మమ్మీ అలా అంటావు, ఎవరు ఎటుపోతే ఏంటి, కాలేజీలో జనాలు ఎటుపోతే ఏంటి, వీళ్ళ పరువు ఎటుపోతే ఏంటి అని పల్లవి పొద్దున అనుకుంటే మనం ఈరోజు ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళమా? నువ్వు తనకి బాగలేదు కాఫీ అడిగింది పెడుతున్నాను, అందులో తప్పే ఉంది మమ్మీ అని చెప్పి అనగానే చూడు మమ్మీ అని చెప్పి శాన్వి కూడా అంటూ ఉంటే అవునులేరా, ఇక పల్లవిని తన ముందు మెచ్చుకోకపోయినా తను చేసింది నిజంగా చాలా మంచి పని, నువ్వు తనకి కాఫీ పెట్టి తీసుకురా, ఎవరేమనకండి అని చెప్పి సుమలత అక్కడి నుంచి వెళ్ళిపోగానే చా అని చెప్పి శాన్వి అక్షిత చూస్తూ ఉంటారు. ఇక పల్లవి కోసం కాఫీ పెట్టి తీసుకెళ్తూ ఉంటాడు చరణ్. ఇక చరణ్ తీసుకెళ్ళి పల్లవి పడుకుంటుంది కదా, ఏ పల్లవి లే కాఫీ చల్లారిపోతుంది అని చెప్పి పల్లవిని లేపుతాడనమాట చరణ్. ఏంటి నువ్వు నా కోసం కాఫీ పెట్టావా అనగానే అడిగావుగా తీసుకో తాగు అని చెప్పి అనగానే కొంపతీసి కాఫీ కప్లో ఏం కలిపావో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అనుమానం నీ మొహానికి, ఏమీ కలపలేదు, పాలు పంచదార టీ కాఫీ పౌడర్ అంతే అని చెప్పి చరణ్ అంటాడు. ఏమో నా మీద కోపంతో ఏం చేసావో అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. అయినా నువ్వు నా మీద ఇష్టంతో ప్రేమతో కలిపావు కదా అని చెప్పి పల్లవి అడుగుతూ అప్పుడు చరణ్ అంటాడు, హలో ఈరోజు మార్నింగ్ నువ్వు మా కాలేజ్ పరువు పోకుండా కాపాడావు, జస్ట్ కాఫీయే కదా అడిగా ఉంది అని చెప్పి కాఫీ తీసుకొచ్చాను అంతే తాగు అనగానే సరే అయితే హాఫ్ హాఫ్ తాగుదాం ఇద్దరం అనగానే వద్దు నాకు అనగానే సరే అయితే నాకు కూడా వద్దు అని చెప్పి పల్లవి అంటుంది. మొండి దానివి వింటావా, సరే అని చెప్పి హాఫ్ పోయి అని చెప్పి అంటాడు. ఇక సాసర్లో పోస్తుంది. ఇక ఒక కప్పు కాఫీ ఇస్తుందనమాట. చరణ్ తాగుతూ ఉంటాడు. తాగుతున్నాగా నువ్వు కూడా తాగు అని చెప్పి చరణ్ చెప్పడంతో ఇక పల్లవి కూడా తాగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న దూరం నుంచి ప్రసూనాంబ, అక్షిత, ఇటు బామ్మ వీళ్ళంతా శాన్వి అనుకుంటారనమాట. ఇది చూస్తుంటే ఇవాళ కాఫీ అడిగింది, రేపు ఇద్దరు కలిసి కాపురం చేసినా చేస్తారు అని చెప్పి ప్రసూనాంబ అంటూ ఉంటే ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. నన్ను కోపంగా చూడడం కాదు, ముందు నన్ను ఏం చేయాలో ఆలోచించండి ఇద్దరు అని చెప్పి అనగానే ఇక శాన్వి కూడా ఈ పల్లవి మామూలుది కాదు, దాన్ని వదిలేస్తే నా నెత్తికెక్కి కూర్చునేలా ఉంది, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి శాన్వి అక్షిత చూస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for.